Welcome to C R B nine news.
అల్లూరిసీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గోమంగి గ్రామంలో మినీ గురుకులం నుండి పదహారు మంది విద్యార్థినులు ప్రిన్సిపల్ తమ పట్ల కిరాతకంగా వ్యవహరించి కొట్టడం వలన మానసిక ఒత్తిడికి లోనై అర్ధరాత్రి సమయంలో భయంతో గురుకులం నుండి బయటకు వెళ్లిపోయారు, ప్రిన్సిపాల్ వైఖరి వలన తమ పిల్లలు భవిష్యత్తు ఏమవుతుందని విద్యార్థిని తల్లిదండ్రులు ఈరోజు గురుకులం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఎంక్వైరీ రిపోర్ట్ రాస్తామమ్మా. తల్లిదండ్రుల నుంచి మీరు చెప్పింది, పిల్లలు ఇచ్చింది, టీచర్స్ కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తాము.
తర్వాత ఓకే మేడం, ఓకే ఓకే నాది కంప్లీట్ అవ్వనివ్వండి. తర్వాత రీసెంట్గా మొన్న ఫుడ్ పాయిజన్ అయిందన్నారు దసరాలోనే, అప్పుడు మీరు ఎంక్వైరీ చేశారా?
శనివారం చేసామమ్మా, చేసాము.
మీరు ఏమైనా చర్య తీసుకున్నారా?
ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేసాము.
చర్య చర్య తీసుకున్నారా? ఏం చర్య తీసుకున్నారు? తీసుకుంటే ఏ రకమైన చర్య తీసుకున్నారు? ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయి సార్ సార్ ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయి పిల్లలు ఎవరైనా చనిపోయి ఉంటే పరిస్థితి ఏంటి? చనిపోలేదు కాబట్టి హ్యాపీ, ఆ దేవుడి దయవల్ల అందరూ స్వేచ్ఛగా ఉన్నాం, మీరు కూడా స్వేచ్ఛగా ఉన్నారు. మరి ఇక్కడ స్టాఫ్ ఏం చేస్తున్నట్టు? రిపీట్ అవుతూనే ఉన్నాయి సమస్యలు, రిపీట్ అవుతూనే ఉంది. మీరు ఇది వరకు కూడా చర్య మీరు కానీ పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చర్య తీసుకోలేదు. మీరు ఎందుకంత నిర్లక్ష్యం? గోమం గ్రామం, గోమం స్కూల్ అంటే అంత మూల ప్రాంతంలో ఉంది, అక్కడ ఏం కాదులే అంత అయిపోద్ది మామూలే అని అనుకుంటున్నారా? లేకపోతే ఇంకో విధంగా వత్తసు పలుకుతున్నారా? పిల్లల వైపు ఆలోచించండి, మీరంతా కూడా ఒకవైపు కాకుండా వీళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించండి. నిన్న కొండకి వచ్చేసారండి పదహారు మంది కూడా, మధ్యలో ఏమనైతే పరిస్థితి ఏంటండి? టీచర్స్కి ఏం నష్టం లేదు కదా, ఇక్కడ పిల్లల కన్న తల్లిదండ్రులు కదా బాధ. ఇలాంటి బాధ మీకు కూడా ఉండదా చెప్పండి ఒకసారి, మీరే ఆలోచించండి. మీ వైపు, మీ పిల్లల వైపు, మీ పిల్లలే వాళ్ళు ఆలోచించండి.
సరే బాబు, ఓకే.
కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం మీరు చెప్పండి.
ఇప్పుడు ఓకే, చర్య తీసుకోవడం అనేది మేడం గారి వల్ల నా వల్ల కాదు. మేము ఇక్కడ జరిగిన విషయాలు తల్లిదండ్రుల నుంచి మీకు, పిల్లల నుంచి, ఆ టీచర్స్ నుంచి జరిగినవన్నీ యాజ్ it ఈజ్గా మీరు చెప్పినవన్నీ అది కూడా ఇది.
మీరు అడగారు మీరు ఎందుకు వచ్చారు మేడం గారు? ఇక్కడ ఏపీఆర్ స్కూల్ లోపల జరిగిన సమస్య పైన మీరు మీరు మీ మీ ముఖ్య ఉద్దేశం ఏంటి మేడం?
మొన్న జరిగిన గురువారం నాలుగున్నర గంటల ఆ సమయంలో పిల్లలు ఆడుతున్న సమయంలో ఆ ప్రిన్సిపల్ గారు వచ్చి వాళ్ళని కొట్టారు అనేసి ఒక వార్త వార్త అయితే వచ్చింది. నిన్న పిల్లలందరూ ఐదున్నర ఆ సమయం చేసి మార్నింగ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయారు. అయితే ఆ పిల్లలందరినీ కూడా నిన్న సాయంత్రం తీసుకురావడం జరిగింది.
వీడియో ఫోన్ వస్తుంది.
ఈరోజు డీడీ మేడం చెప్తే నిన్న ఈరోజు వచ్చి ఎంక్వైరీ చేసాము, తీసుకున్నాము.
ఇలా ఇలా ఫోన్ కట్ చేయి.
కాబట్టి ఈ స్టేట్మెంట్ మన ప్రిన్సిపల్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా కలిసి మా పై అధికారులకి తెలియపరుస్తాం.
ప్రిన్సిపల్ గారు ఏమని చెప్పారండి రిపోర్ట్?
మందలించడం జరిగింది అని చెప్పారు. ప్రత్యేకంగా కొట్టలేదు అని మాత్రం ఇచ్చారు రిపోర్ట్.
మరి కొట్టలేదు అంటున్నారు, పిల్లలకి గాయాలు ఉన్నాయి, మరి దానిపైన మీ మీ ముఖ్య ఉద్దేశం ఏంటి?
అదే పిల్లలు రాసిచ్చిందే ఫైనల్ అండి. వాళ్ళు ఆల్రెడీ చూసాం కాబట్టి ఆ, వాళ్ళు రాసిచ్చిందే మేము రాసి పై అధికారులకి
మేడం గారు ఇది ఒక్కసారే కాదు, చాలా రోజుల నుంచి ఇట్లాగా వ్యవహరిస్తున్నారు అనేది పేరెంట్స్ నుంచి కూడా మాట్లాడుతున్నారు.
చాలా రోజుల నుంచి అంటే మాకు వచ్చింది నిన్నేనండి. యాక్చువల్లీ నిన్నే పిల్లలు ఎక్కువ మంది వెళ్ళిపోవడం నిన్నే తెలిసింది కాబట్టి ఈ రోజు వెళ్ళిపోవడం. ఇంతకు ముందు అయితే మరి మా వరకు అయితే ఏది రాలేదు. నిన్నే ఎంక్వైరీస్ ఈరోజు.
మీకు అదేనండి.